Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel.
Friends, ఈ వీడియోలో నాలుగో తరగతి తెలుగు పుస్తకంలోని అన్ని important bits and previous bits ఉన్న వీడియో పార్ట్ 2 ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్వశ్చన్స్లోకి వెళ్దాం. 16th question, ధర్మపురిలో యోగ నరసింహస్వామి ఆలయంతో పాటు ఉన్న మరొక ఆలయం ఏది? Right answer option A Ugra Narasimhaswamy ఆలయం. ధర్మపురిలో రెండు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. మొదటిది యోగ నరసింహస్వామి ఆలయం, ఇది పాతది. రెండవది ఉగ్ర నరసింహస్వామి ఆలయం, ఇది కొత్తది. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మపురిలోని నారసింహ క్షేత్రంలో గోదావరి నది ఈ క్రింది పేరుతో గుండం రూపంలో ఉంటుంది. Option A Yamagundam, option B Brahmagundam, option C Satyavathi Gundam, option D పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ధర్మపురిలోని నారసింహ క్షేత్రంలో గోదావరి నది 4 గుండాల రూపంలో ఉంటుంది. అవి యమగుండం, బ్రహ్మగుండం, సత్యవతి గుండం మరియు చక్రగుండం. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నదికి ఏ ఏ వారాల్లో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సోమ బుధవారాలు. గోదావరి నదికి సోమ బుధవారాలలో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గంగా స్నానం నర్సయ్య దర్శనం, ధర్మపురి చూస్తే యమపురి ఉండదు. ఈ రెండు మాటలు ఏ గ్రామం యొక్క ప్రసిద్ధిని తెలియజేస్తున్నవి? Right answer option C Dharmapuri. Ganga స్నానం నర్సయ్య దర్శనం, ధర్మపురి చూస్తే యమపురి ఉండదు. ఈ రెండు మాటలు కూడా ధర్మపురి యొక్క ప్రసిద్ధిని తెలియజేస్తున్నవి. నేను గోదావరిని అనే పాఠం నుండే ప్రీవియస్గా ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ఈ పాఠం నుండే ఎక్కువ క్వశ్చన్స్ ఈ వీడియోలో తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాయపట్నం వద్ద గోదావరి నది మీద కట్టిన వంతెన ఏ ఏ జిల్లాలను కలుపుతుంది? Right answer option A Karimnagar Adilabad. Rayapatnam వద్ద గోదావరి నది మీద కట్టిన వంతెన కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పిన్ కోడ్ నెంబర్లో ఎన్ని అంకెలు ఉంటాయి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి 6 అంకెలు. పిన్ కోడ్ నెంబర్లో 6 అంకెలు ఉంటాయి. పిన్ నెంబర్ అనగా పోస్టల్ ఇండెక్స్ నెంబర్. ఈ పిన్ కోడ్ నెంబర్లో ఎడమ నుండి కుడికి మొదటి అంకె రాష్ట్రాన్ని, రెండవ మూడవ అంకెలు జిల్లాను, చివరి 3 అంకెలు తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో తెలంగాణలో త్రివేణి సంగమం ఎక్కడ ఉంది? Right answer option C Kaleshwaram. కాళేశ్వరంలో త్రివేణి సంగమం ఉంది. కాళేశ్వరం వద్ద గోదావరి నదిలో ప్రాణహిత, సరస్వతి నది కలుస్తాయి. ఈ మూడు నదులు కలిసిన త్రివేణి సంగమం కాళేశ్వరంలో ఉంది. మిగతా ఆప్షన్స్ కూడా చూసినట్లయితే గోదావరి నది ప్రవహిస్తున్న బాసరలో జ్ఞాన సరస్వతీదేవి ఆలయం ఉంది.
మరి ఒక ఆప్షన్ అయిన మంథనిని మంత్రకూటం, మంత్రపురి అని కూడా పిలుస్తారు. మంత్రకూటం, మంత్రపురి అనేవి మంథని యొక్క పాత పేర్లు. మంత్రపురిలో నిత్యాన్నదానం జరుగుతుందని, ఇక్కడ కరువు కాటకాలు రావని నమ్మకం. నెక్స్ట్ ఆప్షన్ డి, గోదావరి నది ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అంతర్వేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న త్రివేణి సంగమం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పోస్టాఫీసుల నుండి పంపగలిగే వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ పార్సిల్లు, ఆప్షన్ బి పెండ్లి పత్రికలు, ఆప్షన్ సి గ్రీటింగ్ కార్డులు, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. వీటితో పాటు పోస్టాఫీసుల నుండి మనీ ఆర్డర్లు, రిజిస్టర్ పోస్టులు, స్పీడ్ పోస్టులు కూడా పంపవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కాళేశ్వరంలో ఒకే పానపట్టంపై ఎన్ని లింగాలు ఉంటాయి? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 2 లింగాలు. కాళేశ్వరంలో ఒకే పానపట్టంపై 2 లింగాలు ఉంటాయి. ఒకటి కాళేశ్వరుడు, రెండవది ముక్తేశ్వరుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఏది? Right answer option B Medaram Sammakka Saralamma జాతర. మేడారంలోని సమ్మక్క సారలమ్మ జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర మరియు అతిపెద్ద గిరిజన జాతర అని చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, వినాయక చవితి పండుగ ఏ రోజున జరుపుకుంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు. భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. వినాయక చవితి నాడు తెలంగాణలోని ఖైరతాబాద్లో భారీ వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వినాయకుని సహోదరుని పేరు లేదా శివపార్వతుల రెండవ కుమారుని పేరు కుమారస్వామి. ఈ పాయింట్స్ అన్నీ కూడా ప్రీవియస్ పేపర్స్లో ఈ పాఠం నుండి అడిగిన ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో మహాప్రాణులు ఏవి? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఖ, ఘ, ఛ, ఝ, ఠ. వీటిని మహాప్రాణులు అంటారు. ఆప్షన్ ఏ కచట తపలను పరుషాలు అని, ఆప్షన్ బి గజడ దబలను సరళాలు అని, ఆప్షన్ డి శేష సాహాలను ఊష్మాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తాను చూసిన గొప్ప కోటగోడల నగరంలో కోటిలింగాలు ఒకటని తెలిపిన విదేశీ చరిత్రకారుడు ఎవరు? Right answer option A Megasthenes. Megasthenes Greek దేశం నుండి వచ్చిన రాయబారి. మెగస్తనీస్ రాసిన ఇండికా గ్రంథంలో భారతదేశంలో తాను చూసిన గొప్ప కోటగోడల నగరంలో కోటిలింగాలు ఒకటని తెలుపడం జరిగింది. మిగతా మూడు ఆప్షన్స్ని కూడా చూసినట్లయితే మార్కోపోలో ఇటలీ యాత్రికుడు, హుయెన్ సాంగ్ చైనీస్ యాత్రికుడు, అల్ బెరూని పర్షియన్ పండితుడు. ఈ మూడు ఆప్షన్స్ని గురించి 4th class Telugu పుస్తకంలో లేదు, బట్ హిస్టరీలో యూజ్ అవుతుందని చెప్పడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పోస్టాఫీసులలో అందుబాటులో ఉండే సేవలను గుర్తించండి. ఆప్షన్ ఏ సేవింగ్ అకౌంట్లు, ఆప్షన్ బి ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆప్షన్ సి జీవిత బీమా పాలసీ పొందే సౌకర్యం, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పోస్టాఫీసులో సేవింగ్ అకౌంట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, జీవిత బీమా పాలసీ పొందే సౌకర్యం వంటి సేవలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అవ్యయం కాని దానిని గుర్తించండి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి నేను. ప్రతి, అను, ఆహా ఇవి మూడు కూడా అవ్యయ పదాలు. నేను అనేది సర్వనామం. అవ్యయాన్ని గురించి 4వ తరగతి నుండే తెలుపడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో తెలంగాణలో గోదావరి నది పేరు మీద వెలిసిన ఊరు ఏది? Right answer option C Godavari Khani. Godavari నది పేరు మీద తెలంగాణలో గోదావరి ఖని అనే ఊరు పేరు వచ్చింది. గోదావరి ఖనిలో ఉండే బొగ్గు గనుల నుండి తీసిన బొగ్గును పక్కనే ఉన్న రామగుండం ఎన్టీపీసీకి మరియు ఇతర థర్మల్ పవర్ ప్లాంట్లకు పంపడం జరుగుతుంది. రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్లో తయారైన విద్యుత్తు దక్షిణ భారతదేశం అంతటా వెలుగులు పంచుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గాథా సప్తశతిని రాసినది ఎవరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి హాలుడు. గోదావరి నది ఒడ్డున ఉన్న శాతవాహనుల తొలి రాజధాని వద్ద శాతవాహనుల వంశపు రాజైన హాలుడు 700 కథలతో గాథా సప్తశతిని ప్రాకృత భాషలో సంకలనం చేయడం జరిగింది. ఇంతటితో 4వ తరగతి తెలుగు పుస్తకంలోని అన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయిపోయాయి.